నిజంగా మా హయాంలో మేము చేసింది ఎక్కువ చెప్పుకునే తక్కువ ఆ చేతకాల మా వాళ్ళకు కూడా తప్పు చేసింది ఎక్కువ చెప్పుకునేది తక్కువ చూపించు ఏం కూడా ప్లే చేయి మెడికల్ కాలేజీలు కాక ఇవన్నీ మేము చేసినట్వి మెడికల్ కాలేజీలు కాక పలాసాలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ శ్రీకాకుళంలో కిడ్నీ వ్యాధి గ్రస్తులకు పర్మనెంట్ సొల్యూషన్ చూపించిన కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఇన్ పలాస దాదాపు వంద కోట్ల ప్రాజెక్టు ఇది గర్ల్స్ హాస్టల్ ఎస్వి మెడికల్ కాలేజ్ తిరుపతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెంటల్ హెల్త్ అట్ జిజిట్ కడప సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఎట్ కడప కపర్ స్పెషాలిటీ బ్లాక్ బిల్డింగ్ చూడండి ఎంత చక్కగా ఉందో క్యాన్సర్ కేర్ సెంటర్ ఎట్ జిజిహెచ్ కడప రిమ్స్ జిజీహెచ్ కడప అండర్ గ్రాడ్యుయేట్ సీట్స్ నుంచి కర్నూలు డయాగ్నోస్టిక్ బ్లాక్ యూజీ పీజీ గర్ల్స్ హాస్టల్ కర్నూలు ట్రామా కేర్ బ్లాక్ కేథల జిజిఎస్ కాకినాడ సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ ఎట్ గవర్నమెంట్ హాస్పిటల్ ఫర్ మెంటల్ కేర్ విశాఖపట్నం సిటీ డయాగ్నాస్టిక్ సెంటర్ అండ్ రీజనల్ డ్రగ్ స్టోర్ విజయవాడ పీజీ మెన్స్ హాస్టల్ ఎస్పీ మెడికల్ కాలేజ్ తిరుపతి సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్ రీజనల్ తిరుపతి బర్న్స్ వార్డ్ అనంతపూర్ స్టేట్ క్యాన్సర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కర్నూలు రిమ్స్ జిజీఎస్ శ్రీకాకుళం ఇంక్రీజింగ్ అండర్ గ్రాడ్యుయేట్ సీట్స్ సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్ రీజనల్ డ్రగ్స్ స్టోర్ విశాఖపట్నం బర్న్స్ వార్డ్ జిజిఎస్ కర్నూలు కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ఇవి కొన్ని మచ్చుకు కొన్ని చూపిస్తా ఉన్నాం పిహెచ్సి పిహెచ్సిలు విలేజ్ క్లినిక్ లు అర్బన్ క్లినిక్స్ మచ్చుకు కొన్ని మేము మేము చేసింది చెప్పుకోవడం మా చేత కదా ఇంకా చాలా ఉండాలి తిరుపతిలో చైల్డ్ పీడియాట్రిక్ సెంటర్ ఫోటోషూ ఇంకా ఐటీడీఏ పరిధిలో కట్టిన హాస్పిటల్స్ ఇంకా ఇవన్నీ ఇంకా చాలా రావాలి మామూలు ఇంకా గేర్ లైక్ తినరా డూ సబ్స్క్రైబ్స్ సాక్ష్యం వైజాగ్ వాచ్ లైఫ్ షేర్ అండ్ కమెంట్ థ్యాంక్ యూ